Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. సాధారణంగా బర్త్డే రోజు ఎవరైతే బర్త్డే చేసుకుంటారో వారికే బర్త్డే బంప్స్ ఇస్తారు. వారి బర్త్డేను ఎప్పటికీ గుర్తుండిపోయేలా సెలబ్రేట్ చేస్తారు. కానీ ఇక్కడ రివర్స్లో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తన ఫ్యాన్స్కు బర్త్డే బంప్స్ ఇచ్చారు. ఓ పక్క తన RC16 cinema నుంచి తన బ్యాక్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేసిన చెర్రీ ఫ్రంట్ లుక్తో రచ్చ చేయడం పక్కా అనే హింట్ ఇచ్చాడు. మరో పక్క గేమ్ చేంజర్తో ఓటీటీ ఫీల్డ్లో దూసుకుపోతున్నాడు చెర్రీ. థియేటర్స్లో వర్కౌట్ కాని ఈ సినిమా ఓటీటీలో మాత్రం దూసుకుపోతుంది. ఇప్పుడు ఏకంగా 250 మిలియన్ స్ట్రీమింగ్ మినిట్స్ను సాధించింది. తొలి రోజు నుంచి ఇప్పటి వరకు జీ5 ఓటీటీలో టాప్ 10లో ట్రెండ్ అవుతోంది mega power star game changer movie. తెలివి మీరిన లీకర్స్ను, స్పాయిలర్స్ను బీట్ చేయడానికి ఇప్పుడు మన స్టార్ హీరోలు, మేకర్లు గల్ఫ్ దేశాలకు పయనమవుతున్నారు. అక్కడ ఈజీగా దొరుకుతున్న ప్రైవసీ అండ్ సెక్యూరిటీతో కంఫర్ట్గా తన అప్కమింగ్ ప్రాజెక్టుల గురించి మాట్లాడుకుంటున్నారు. తమ ప్లాన్స్ అండ్ పాలసీస్ గురించి చర్చిస్తున్నారు. ఆ మధ్య mega power star Ram Charan Sukku cinema discussions కోసమే దుబాయ్ వెళ్లారు. ఆ న్యూస్తో వైరల్ అయ్యారు. ఇక 2 రోజుల క్రితం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా అట్లీ సినిమా గురించి మాట్లాడేందుకు దుబాయ్నే ఎంచుకున్నారు. ఇలా గల్ఫ్ దేశాల్లో సీక్రెట్ సమావేశాలు పెట్టుకుంటూ చాలా సీక్రెట్ మెయింటైన్ చేస్తున్నారు మన స్టార్ హీరోలు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో 300 కోట్ల హిట్ కొట్టారు అనిల్ రావిపూడి. ఈ సినిమా ఇచ్చిన జోష్లో చిరంజీవి కోసం కథ సిద్ధం చేసుకున్నాడు. మెగాస్టార్ సినిమాను ఉగాది నాడు పూజా కార్యక్రమాలతో మొదలు పెడతానంటూ హింట్ ఇచ్చాడు. అంతేకాదు, తాజాగా స్క్రిప్ట్ కూడా లాక్ చేశానన్నాడు. తన సినిమాలో చిరంజీవి శంకర్ ప్రసాద్గా కనిపిస్తారని, ఆ పాత్ర గురించి చిరుకు వివరించానని, ఆయన సూపర్గా ఎంజాయ్ చేశారని తాజాగా తను చేసిన ట్వీట్లో రాసుకొచ్చాడు. ఇంకెందుకు లేటు, చిరు నవ్వుల పండగకి శ్రీకారం చుట్టాలి అంటూ తన ట్వీట్లో కోట్ చేశారు. అందరి అటెన్షన్ను గ్రాబ్ చేశారు Anil Ravipudi. At present Kannappa cinema ప్రమోషన్స్లో బిజీగా ఉన్న మంచు విష్ణు ఈ మూవీ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్స్ చేశారు. ఒకవేళ కన్నప్ప సినిమాను చేస్తానని ప్రభాస్ చెప్పి ఉంటే తాను కన్నప్ప సినిమాను చేసేవాడిని కాదన్నారు విష్ణు. ప్రభాస్ అలా చెప్పలేదు కాబట్టే తాను కన్నప్ప సినిమాను ప్లాన్ చేసినట్టు చెప్పుకొచ్చారు. ఇక కన్నప్ప సినిమాను విష్ణు అనౌన్స్ చేసింది మొదలు ఆయనపై నెట్టింట ట్రోల్స్ వచ్చాయి. కృష్ణంరాజు వారసుడిగా కన్నప్ప సినిమాను ప్రభాస్ చేస్తే బాగుండేదనే కామెంట్స్ వైరల్ అయ్యాయి. ఈ కామెంట్స్కు ఆన్సర్గానే తాజాగా క్లారిటీ ఇచ్చారు మంచు విష్ణు. నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల తెరకెక్కిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ the Paradise. ప్రస్తుతం హిట్ 3తో బిజీగా ఉన్న నాని త్వరలోనే ప్యారడైజ్ సెట్లో జాయిన్ కానున్నారు. ఈ సినిమా రిలీజ్ డేట్ మార్చి 26, 2026 అని ఇదివరకే కన్ఫర్మ్ చేశారు మేకర్స్. తాజాగా మరోసారి విడుదల తేదీని లాక్ చేశారు. దీంతో ఈ సినిమా రిలీజ్కు ఇప్పటికీ 365 రోజుల టైం ఉంది. మరి ఈ టైంలో నాని తన సినిమాను ఫినిష్ చేస్తాడో లేదో చూడాలి.
ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా టాలీవుడ్, కోలీవుడ్ను ఏలిన సుహాసిని షాకింగ్ న్యూస్ చెప్పారు. గతంలో తాను టీబీ వ్యాధితో బాధపడినట్టు రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పారు. తన 6వ ఏట, 36వ ఏట ఈ వ్యాధితో బాధపడ్డానని, ఆ టైంలో చాలా వీక్ అయిపోయానని, వినికిడి శక్తి కూడా తగ్గిపోయిందని చెప్పారు. అయితే అప్పట్లో ఈ జబ్బు గురించి బయట చెప్పడానికి భయపడిపోయానని చెప్పిన సుహాసిని ఇప్పుడు మాత్రం ఈ వ్యాధి గురించి అవేర్నెస్ తీసుకొచ్చేందుకు మాట్లాడుతున్నా అంటూ చెప్పుకొచ్చారు. నాని హీరోగానే కాదు, ప్రొడ్యూసర్గాను రఫాడిస్తున్నాడు. ఇక రీసెంట్గా తను ప్రొడ్యూస్ చేసిన కోర్ట్ మూవీ కలెక్షన్స్ను కుమ్మేస్తోంది. మార్చి 14న రిలీజ్ అయిన ఈ మూవీ వరల్డ్ వైడ్ ఇప్పటికే 50 కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. అటు యుఎస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా కోర్ట్ మూవీ డాలర్స్ను కురిపిస్తోంది. తాజాగా హాలీవుడ్ గడ్డపై కోర్ట్ మూవీ 1 మిలియన్ మార్క్ను క్రాస్ చేసింది. స్టిల్ హౌస్ఫుల్ రెస్పాన్స్తో రన్ అవుతోంది. సినిమాల్లో విలన్లను చితక్కొట్టడమే పనిగా పెట్టుకునే young tiger NTR off screen personal లైఫ్లో మాత్రం తన బెటర్ హాఫ్తో టైం స్పెండ్ చేసేందుకే ఇష్టపడుతుంటారు. తన భార్యకు, పిల్లలకు బిర్యానీ చేసి పెడుతూ తన స్వీట్ ఫ్యామిలీతో క్వాలిటీ టైం స్పెండ్ చేస్తుంటారు. అలాంటి తారక్ తన భార్య బర్త్డే సందర్భంగా ఎక్స్ హ్యాండిల్లో విష్ చేశారు. అమ్ములు హ్యాపీ బర్త్డే అంటూ ట్వీట్ చేశారు. తనతో కలిసిన ఓ 2 ఫోటోలను కూడా షేర్ చేశారు. దీంతో ఈ క్యూటీ జోడీ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. మంచు విష్ణు భార్య వెరోనికా తాజాగా ఓ ఇంటర్వ్యూలో తమ కుటుంబ కలహాలపై స్పందించారు. కుటుంబం అన్నాక గొడవలు అవుతూనే ఉంటాయన్నారు. కేవలం తమ ఫ్యామిలీ అనే కాదు, ప్రతి ఇంట్లోనూ జరుగుతాయన్నారు. కానీ చాలా వరకు బయటికి రావు. దురదృష్టవశాత్తు తమ కుటుంబంలోని గొడవలు బయటికి వచ్చాయన్నారు వెరోనికా. తనకు పిల్లలు ముఖ్యమని, వారి కోసం ఏదైనా భరిస్తానంటూ చెప్పారు ఈమె. పిల్లల కోసమే స్పాంజిలా అన్నింటినీ ఓపికగా స్వీకరిస్తున్నా అన్నారు. పిల్లల కన్నా తనకెవరూ ముఖ్యం కాదన్నారు. కానీ జరుగుతున్న రచ్చ వల్ల తనకన్నా తన పిల్లలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారని అందుకు భయపడిపోతున్నా అన్నారు వెరోనికా.